అందరికీ నమస్కారం. 50 సంవత్సరాలకే పెన్షన్ అనేది ఎలా పొందాలి, సంబంధిత ధృవపత్రాలు అనేది ఎలా ఉండాలి అనేది పూర్తి వివరాలు అనేది ఈ ఛానల్లో మీకు వివరించడం జరుగుతుంది. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి, ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. అయితే కూటమి ప్రభుత్వం అనేది మొదటి నుంచి మనకు చూసుకున్నట్లయితే పెన్షన్ పెంపుదల అనేది చేసింది. అయితే మొత్తం 5 కేటగిరీల్లో 28 రకాల పెన్షన్స్ అనేవి ఇస్తున్నారు. ఇందులో మనకి మొదటి కేటగిరీలో 11 రకాల పెన్షన్స్ అనేవి ఉన్నాయి. అయితే 50 సంవత్సరములకే పెన్షన్ అనేది ఎవరికి ఇస్తారనేది ఇందులో చూసుకున్నట్లయితే ఆల్రెడీ మేనిఫెస్టోలో ఈ యొక్క 50 సంవత్సరాలకు పెన్షన్ ఇస్తామని చెప్పారని చాలామంది కూడా అడుగుతున్నారు. అయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే వృద్ధాప్య పెన్షన్ కోసం ముందుగా మనం చూద్దాం. అయితే అందులో 50 సంవత్సరాలకి పెన్షన్ పొందాలంటే జనరల్ అభ్యర్థులకి 60 సంవత్సరాలు అనేది ఉండాలి ఆధార్ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం. అదే 50 సంవత్సరాలకి పెన్షన్ పొందాలంటే ఎస్టీ కేటగిరీలో క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి. ఖచ్చితంగా క్యాస్ట్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. అయితే ఎస్టీ కేటగిరీలో ఆధార్ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం లేదా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ప్రకారం 50 సంవత్సరాలు నిండిన వారు దీనికి అప్లై చేసుకోవచ్చు, 50 సంవత్సరాలు అయిన వారు. అయితే అందులో క్యాస్ట్ సర్టిఫికేట్ ఖచ్చితంగా ఉండాలి, రీసెంట్ క్యాస్ట్ సర్టిఫికేటు, ఆధార్ యొక్క సర్టిఫికేట్ అని అంటే కార్డు అనేది ఒకటి ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ ఒకటి ఉండాలి, వైట్ రేషన్ కార్డు ఒకటి ఉండాలి, బ్యాంక్ పాస్బుక్ జెరాక్స్ అనేది ఒకటి ఉండాలి, పెన్షన్ అప్లికేషన్ అనేది ఉండాలి. ఇలా మనకి ఎస్టీ కేటగిరీలో 50 సంవత్సరాల వాళ్ళకైతే ఇలా ఈ యొక్క పెన్షన్ అనేది ఇస్తారు. నెక్స్ట్ మనకి చేనేత కార్మికులకు సంబంధించి చూసినట్లయితే చేనేత కార్మికులు అయితే ఎవరైతే ఉన్నారో 50 సంవత్సరాలకైతే పెన్షన్ అనేది ఇస్తారు. అయితే చేనేత శాఖ వారిచే గుర్తింపు పత్రం అనేది ఒకటి ఉండాలి. అయితే వాళ్ళ నుంచి ఒక ఆ గుర్తింపు పత్రము, దీంతోపాటు ఆధార్ డేట్ ఆఫ్ బర్త్ అనేది చూసి 50 సంవత్సరాల పెన్షన్ ఇస్తారు. వీళ్ళకి కూడా caste, income, white ration card, bank passbook మరియు అప్లికేషన్ ఫామ్ అనేది ఈ యొక్క చేనేత కార్మికులకి అనేది ఉండాలి. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే చేనేత కార్మికులకి ఇలా ఇస్తారు. కళ్ళు గీత కార్మికులకు సంబంధించి చూసుకున్నట్లయితే వీళ్ళకి కూడా 50 సంవత్సరాలు నిండిన వారికి అప్లై చేసుకోవచ్చు. అది ఎక్సైజ్ శాఖ నుంచి గుర్తింపు పత్రం అనేది ఉండాలి, ఆధార్ ఒకటి ఉండాలి, ఆధార్ కార్డు జెరాక్స్ ఒకటి, వైట్ రేషన్ కార్డు ఒకటి, క్యాస్ట్ ఇన్కమ్, బ్యాంక్ పాస్బుక్ మరియు దీంతో పాటు అప్లికేషన్ ఫామ్ అనేది ఉండాలి. ఇలా వీరు కూడా అప్లై చేసుకోవచ్చు. మత్స్యకారులకి పెన్షన్కి సంబంధించింది 50 సంవత్సరాలు నిండిన వారికి ఆధార్ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఇస్తారు. మత్స్యవారి శాఖకు సంబంధించిన గుర్తింపు పత్రం అనేది వీళ్ళకి ఉండాలి. Aadhaar card xerox, ration card xerox, క్యాస్ట్ సర్టిఫికేటు, ఇన్కమ్ సర్టిఫికేటు మరియు బ్యాంక్ పాస్బుక్ అనేది ఉండాలి. దీంతోపాటు అప్లికేషన్ ఫామ్ అనేది వీళ్ళకి కూడా ఉండాలి. డప్పు కళాకారులకు సంబంధించి చూసుకున్నట్లయితే 50 సంవత్సరాలు నిండిన వారికి దీనికి అప్లై చేసుకోవచ్చు. సాంఘిక సంక్షేమ శాఖ వారిచే గుర్తింపు పత్రం అనేది ఉండాలి. ఈ గుర్తింపు పత్రముతో పాటు Aadhaar card, ration card, bank passbook మరియు అప్లికేషన్ ఫాము, క్యాస్ట్ ఇన్కమ్ అనేది వీళ్ళకి కూడా ఉండాలి. దీంతోపాటు చర్మ కళాకారులకు సంబంధించి చూసుకున్నట్లయితే చర్మకారులకు సంబంధించింది ఆధార్ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం 40 సంవత్సరాలు పైబడ్డ వారికి దీనికి అప్లై చేసుకోవచ్చు. సాంఘిక సంక్షేమ శాఖ దగ్గర నుంచి గుర్తింపు పత్రం అనేది ఉండాలి. వీళ్ళకి కూడా ఆధార్ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారమే చూస్తారు. మరి సాంఘిక సంక్షేమ శాఖ దగ్గర నుంచి గుర్తింపు పత్రం అనేది ఉండాలి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు మరియు caste income, bank passbook application అనేది ఉండాలి. ఇలా ఈ యొక్క 50 సంవత్సరాలు నిండిన ఆ వారికైతే ఇలా రకాల పెన్షన్స్ అనేవి ఇస్తున్నారు ఇప్పటికైతే. అయితే 50 సంవత్సరాలకు సంబంధించిన పెన్షన్కి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్ అనేది మనకు చూసుకున్నట్లయితే వీరు ఎవరైనా ఈ యొక్క సచివాలయంలో అప్లై చేయాలి. అయితే ఇప్పటికీ కొత్త పెన్షన్కి సంబంధించిన అప్లై చేయడానికి ఎలాంటి అప్లికేషన్ అనేది ఓపెన్ అయినట్లయితే మీకు వెంటనే నేను వివరిస్తాను, అప్పుడు మీరు వెళ్ళాలి. ఇప్పటికైతే మనకి ఈ యొక్క పత్రాలు అనేవి మీరు గుర్తింపు పత్రాలు అనేవి రెడీ చేసుకోండి. రెడీ చేసుకున్నట్లయితే మీకు కంపల్సరిగా 50 సంవత్సరాలు నిండిన గుర్తింపు ఉన్న వాళ్ళకి వీరందరికీ కూడా ఇస్తారు. కూటమి ప్రభుత్వం అనేది మేనిఫెస్టోలో పెట్టిందైతే ఇంకా మనకి ఎటువంటి సమాచారం అనేది ఇవ్వలేదు. అయితే ఇందులో ఉన్న ఎలిజిబుల్ అయిన అభ్యర్థులు మాత్రం ముందుగా ఈ యొక్క గుర్తింపు పత్రాలు అనేవి మీరు రెడీ చేసుకోండి. ఇంకా ఎటువంటి డౌట్స్ ఉంటే కింది కామెంట్ సెక్షన్ రాయండి. Thank you.